Good morning friends, welcome to Y T Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే మరియు మా ఎఫర్ట్స్ మీకు వాల్యుబుల్గా అనిపిస్తే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. పండ్లను కృత్రిమంగా మాగబెట్టేందుకు పూసే ఈ క్రింది పూతను నిలిపివేయాలని ఇటీవల ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశించింది. Answer synthetic. పండ్లను కృత్రిమంగా మాగబెట్టేందుకు పూసే సింథటిక్ పూతను నిలిపివేయాలని ఇటీవల ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశించింది. ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే Food Safety and Standards Authority of India. పండ్లను కృత్రిమంగా మాగబెట్టేందుకు హానికర రసాయనాలు వాడటం మరియు వాటిపై సింథటిక్ పూత పూయడం వంటి చట్టవిరుద్ధమైన కార్యాలపై చర్యలు తీసుకోవాలని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. మరియు ఒకవేళ ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరించింది. ముఖ్యంగా కాల్షియం కార్బైడ్ వంటి హానికర రసాయనాలు తయారయ్యే గిడ్డంగులు మరియు స్టోరేజ్ ప్రాంతాల్లో తనిఖీ చేయాలని రాష్ట్రాలకు సూచించింది. అరటి మరియు ఇతర పండ్లను కృత్రిమంగా మాగబెట్టేందుకు ఎథోఫాన్ పొడిని వినియోగిస్తున్నారని తెలిపింది. సో ఈ పింక్ కలర్లో హైలైట్ చేసిన అంశాలను మీరు ముఖ్యంగా గుర్తుంచుకోండి. వీటిని ఎక్కువగా పరీక్షల్లో అడిగేందుకు అవకాశం ఉంది. న్యాయస్థానాల్లో ప్రారంభ స్థాయి సివిల్ జడ్జి పోస్టులకు న్యాయ విద్య ఉత్తీర్ణులైన వారు కనీసం ఎన్ని సంవత్సరాల ప్రాక్టీస్ ఉండాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? ఆన్సర్ మూడు సంవత్సరాలు. న్యాయస్థానాల్లో ప్రారంభ స్థాయి సివిల్ జడ్జి పోస్టులకు న్యాయ విద్య ఉత్తీర్ణులైన వారు కనీసం మూడు సంవత్సరాల ప్రాక్టీస్ ఉండాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీనిపై ఆల్ ఇండియా జడ్జెస్ అసోసియేషన్ దాఖలు చేసిన వాద్యంపై విచారణ చేపట్టిన తర్వాత భారత ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ బిఆర్ గవాయ్ మరియు జస్టిస్ అగస్టిన్ జార్జ్ మసిహిలీతో కూడిన ధర్మాసనం తీర్పునిచ్చింది. ఇందుకు కారణం ప్రారంభ స్థాయి సివిల్ జడ్జి పోస్టులకు తాజా న్యాయ విద్యా పట్టభద్రులైన వారిని ఎంపిక చేయడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయని వివిధ హైకోర్టులు ఆరోపణ చేశాయి. సో అందువలన ఇలా తీర్పు ఇవ్వడం జరిగింది. అందుకు న్యాయ సంబంధ అంశాల్లో వారికి క్షేత్రస్థాయి కోర్టుల్లో అనుభవం అవసరమని, న్యాయ సేవల సమర్థతకు ఇది ముఖ్యమైనదని సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ తెలిపారు.
దేశంలో తొలిసారిగా ఈ క్రింది రాష్ట్ర ప్రభుత్వ హాస్పిటల్లో సూది అవసరం లేకుండా రక్త పరీక్ష చేసే విధానాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. ఆన్సర్ తెలంగాణ. దేశంలో తొలిసారిగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ అయిన నిలోఫర్లో సూది అవసరం లేకుండా రక్త పరీక్ష చేసే విధానాన్ని ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇందుకుగాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డయాగ్నోస్టిక్స్ ఫోటో ప్లెథిస్మోగ్రఫీ అనే సాధనాన్ని ఉపయోగించారు. ఈ సాధనాన్ని క్విక్ వైటల్ సంస్థ తయారు చేసింది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఈ పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా కేవలం ఒక నిమిషంలోనే ఫలితాన్ని అందిస్తుంది. ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన సమాచారాన్ని లబ్ధిదారులకు చేరవేసేందుకు ఈ క్రింది యాప్ను ఇటీవల కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రారంభించారు. ఆన్సర్ అన్నమిత్ర. ప్రజా పంపిణీ వ్యవస్థ అనగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన రేషన్ షాపుల వంటివి. సో ఈ వ్యవస్థకు సంబంధించిన సమాచారాన్ని లబ్ధిదారులకు చేరవేసేందుకు అన్నమిత్ర అనే యాప్ను ఇటీవల కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రారంభించారు. ఈ అన్నమిత్ర యాప్తో పాటు అన్న సహాయత అనే యాప్ను కూడా ఈయన ప్రారంభించారు. ఈ అన్న సహాయత యాప్ ఫిర్యాదుల నమోదుకు ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. ఈ యాప్లతో పాటు డిపో దర్పణ్ అనే పోర్టల్ను కూడా ఆయన ప్రారంభించారు. ఈ పోర్టల్ ఎందుకంటే ఆహార ధాన్య డిపోల ఉద్యోగులు క్రమపద్ధతిలో తమ కార్యకలాపాలను నిర్వహించేందుకు మరియు స్వయంగా తమ పనితీరును అంచనా వేసేందుకు వీలుగా ఈ పోర్టల్ ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. వీటిని ప్రారంభించడానికి గల లక్ష్యం ఏమిటంటే ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను చివరి వ్యక్తి వరకు తీసుకెళ్లాలనేదే మా ధ్యేయం అని ఆయన తెలిపారు. అంతేకాకుండా ఈ పథకాల ద్వారా ప్రయోజనాలు అత్యంత బలహీనులైన వారికి కూడా అందాలని ప్రహ్లాద్ జోషి తెలిపారు. దేశంలో అధికం నుంచి అత్యధిక హీట్ రిస్క్ కేటగిరీలో ఎంత శాతం జిల్లాలు ఉన్నాయి? ఆన్సర్ యాభై ఏడు శాతం. దేశంలో అధికం నుంచి అత్యధిక హీట్ రిస్క్ కేటగిరీలో యాభై ఏడు శాతం జిల్లాలు ఉన్నాయని ఢిల్లీకి చెందిన Council on Energy Environment and Water సంస్థ వెలువడించింది. దేశంలోని మొత్తం జనాభాలో డెబ్బై ఆరు శాతం మందికి ఈ ఉష్ణోగ్రతల వలన ముప్పు ఉందని తెలిపింది. ఈ ఉష్ణోగ్రతలు పెరగడానికి గల కారణాలు ఏమిటంటే శిలాజ ఇంధనాల వాడకం నానాటికి పెరిగిపోతుండడం ద్వారా వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయని ఈ సంస్థ తెలిపింది. ఈ అధ్యయనంలో భాగంగా సిఈఈడబ్ల్యూ సంస్థ ఏడు వందల ముప్పై నాలుగు జిల్లాలకు సంబంధించిన హీట్ రిస్క్ ఇండెక్స్ను అభివృద్ధి చేసింది.
ఈ ఏడు వందల ముప్పై నాలుగు జిల్లాలకు గాను నాలుగు వందల పదిహేడు జిల్లాలు హై నుంచి వెరీ హై రిస్క్ కేటగిరీలో ఉన్నట్లు తెలిపింది. ఇండియాలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా దాదాపు నలభై ఐదు వేలకు పైగా గుండెపోటు కేసులు మరియు నూట యాభై తొమ్మిది మరణాలు సంభవించాయని తెలిపింది. అయితే ఇవన్నీ కేవలం అధికారికంగా నమోదైన గణాంకాలే అని, అనధికారికంగా ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయని తెలిపింది. ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ చీఫ్గా ఉన్న ఈ క్రింది వారి పదవీ కాలాన్ని పొడిగిస్తూ కేంద్ర నియామకాల కేబినెట్ కమిటీ ఇటీవల ఆమోదం తెలిపింది. Answer Tapan Kumar Dera. Intelligence bureau చీఫ్గా ఉన్న తపన్ కుమార్ డేరా పదవీ కాలాన్ని మరో ఏడాది పొడిగిస్తూ కేంద్ర నియామకాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ వరకు లేదా తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన కేసులను సమర్థంగా పరిష్కరించిన తపన్ కుమార్ పదవీ కాలాన్ని పొడిగించడం ఇది రెండోసారి. రెండు వేల ఎనిమిదో సంవత్సరం Mumbai twenty eight by eleven ఉగ్రదాడి సమయంలో కౌంటర్ ఆపరేషన్లకు ఈయన నేతృత్వం వహించారు. ఈయనతో పాటు ఆయుష్ విభాగం కార్యదర్శి అయిన వైద్య రాజేష్ కొటిదా పదవీ కాలాన్ని కూడా కేంద్రం నాలుగోసారి పొడిగించింది. Chief justice of India B R గవాయ్ను శాశ్వత అతిథిగా పరిగణిస్తూ ఇటీవల ఈ క్రింది రాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ విడుదల చేసింది. Answer Maharashtra. Chief justice of India B R గవాయ్ను శాశ్వత అతిథిగా పరిగణిస్తూ ఇటీవల మహారాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్ని హెక్టార్ల సహజ సిద్ధ అడవులను భారత్ కోల్పోయినట్లు గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ మరియు యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ల నివేదిక వెల్లడించింది? ఆన్సర్ పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్లు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్ల సహజ సిద్ధ అడవులను భారత్ కోల్పోయినట్లు గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ మరియు యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ల నివేదిక వెల్లడించింది. అయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో దేశం కోల్పోయిన ప్రాథమిక అడవుల విస్తీర్ణం పదిహేడు వేల ఏడు వందల హెక్టార్లు. ఇంకా ఈ నివేదికలోని ముఖ్యాంశాలను చూసుకుంటే రెండు వేల రెండవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు దేశం మూడు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్ల తేమతో కూడిన ప్రాథమిక అడవులను కోల్పోయింది. ఈ ప్రాథమిక అడవుల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే నీటి వడబోత, నిల్వ, నేల సంరక్షణ, కర్బనాలను గ్రహించడం, వరదల నియంత్రణ, వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించడంలో ఈ ప్రాథమిక అడవులు ప్రముఖ పాత్ర పోషిస్తాయి.
దేశంలో రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్య అస్సాం రాష్ట్రంలో అత్యధికంగా మూడు లక్షల నలభై వేల హెక్టార్ల చెట్లను, మిజోరం మూడు లక్షల ముప్పై నాలుగు వేల హెక్టార్లు, నాగాల్యాండ్ రెండు లక్షల అరవై తొమ్మిది వేల హెక్టార్లు, మణిపూర్ రెండు లక్షల యాభై ఐదు వేల హెక్టార్లు, మేఘాలయ రెండు లక్షల నలభై మూడు వేల హెక్టార్లను చెట్లను కోల్పోయాయి. సో మొదటి ప్లేస్లో ఉన్నది అస్సాం రాష్ట్రం, తర్వాత Mizoram, third place Nagaland, fourth place Manipur, fifth place Meghalaya. ఐక్యరాజ్య సమితి ఆహార వ్యవసాయ సంస్థ వెల్లడించిన సమాచారం ప్రకారం రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం మధ్య భారత్ ప్రపంచంలోనే అత్యధిక అటవీ నిర్మూలన రేటును కలిగి ఉన్న దేశాలలో రెండో స్థానంలో నిలిచింది. ఇక వార్తల్లోని ఇతర ముఖ్యాంశాలను చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా దాతృత్వంలో మిన్నగా ఉంటున్న అత్యంత ప్రభావశీలురైన వంద మందితో కూడిన జాబితాను టైమ్స్ మ్యాగజైన్ విడుదల చేసింది. సింపుల్గా చెప్పాలంటే వారి సంపదలో ఎక్కువగా దానం చేసిన వారు. ఈ జాబితాలో మన దేశం నుంచి ముఖేష్, నీతా అంబానీ దంపతులు, విప్రో మాజీ చైర్మన్ అయిన అజీం ప్రేమ్జీ, జిరోదా సహ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ ఉన్నారు. ఫౌండేషన్లు, లాభాపేక్ష లేని సంస్థలను స్థాపించిన వారు ఎంతో ఉదారంగా అవసరంలో ఉన్న వారిని ఆదుకున్నారని the Time hundred most influential people in philanthropy రెండు వేల ఇరవై ఐదు జాబితా చెబుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.